Welcome to Bharatmatarananews. రోడ్లు భవనాల శాఖ అధికారుల తీరుపై పెందుర్తి నియోజకవర్గం నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన గుంటూరు వెంకట Narasimha murthy తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పలుచోట్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. విశాఖ అరకు ప్రధాన రహదారిలోని పెందుర్తి సరిపల్లి మధ్యలో గల కల్వర్టు శిథిలమైన కనీస రక్షణ చర్యలు చేపట్టకపోవడాన్ని ఆయన తీవ్రంగా ఆక్షేపించారు. దుర్గాలమ్మ గుడి సమీపంలోని ఈ కల్వర్టుకు రక్షణ కూడా లేకపోవడంతో పాటు గతంలో వేసిన సిమెంట్ పిల్లర్లు కూడా విరిగిపోయాయి. వాహనదారులు ఏమాత్రం ఏమరపాటుగా వచ్చినా పక్కనే గల లోతైన గెడ్డలో పడిపోయే ప్రమాదం ఉంది. మరోవైపు ఈ కల్వర్టు వద్ద తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. దీంతో ఆ ప్రాంతాన్ని పరిశీలించిన గుంటూరు Narasimha murthy తక్షణం ఆ కల్వర్టు వద్ద రక్షణ చర్యలు చేపట్టాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు. ప్రమాదాలు జరుగుతున్నా పట్టించుకోకపోవడం దారుణమని మండిపడ్డారు. ఈ రహదారిలో గంటకు 300కు పైగా వాహనాలు రాకపోకలు సాగిస్తాయని, అలాంటి ముఖ్యమైన రహదారిలో కల్వర్టులు శిథిలమై ఉండడం విచారకరమన్నారు.
500 వెహికల్స్ వెళ్తున్నాయి. చూడండి ఎంత ట్రాఫిక్. ఇలాంటి రోడ్లోనూ ఇలాంటి బ్రిడ్జి వేసి దీనికి కనీసం కొత్త బ్రిడ్జి కట్టకపోయినా ప్రొటెక్ట్ ఏదైతే మనం దీని గురించి చెప్తున్నామో అన్ని రకాల సెక్యూరిటీగా ఈ బ్రిడ్జి తక్షణమే వారం రోజుల్లోనే కల్లా ఇండివిజువల్గా ఏ నిధుల నుంచో ఈ నిధుల నుంచో తీసుకొని తక్షణమే ఈ కార్యక్రమాలు పూర్తి చేయకపోతే చాలా ఇబ్బందికరమైన వాతావరణం నడుస్తూ ఉంది. చూడండి, ఇది మాట్లాడతాను. ఇది ముఖ్యంగా పెందుర్తి ఊరు వరకు 2 రోడ్లు వచ్చాయి, అటు ఇటును 200 అడుగుల రోడ్లు. పెందుర్తి ఊర్లోనూ మరి అక్కడ పెద్దలు నాయకులందరూ కలిపి దాన్ని అడ్డుకొని అక్కడ తోటి ఆఫ్ చేయడం జరిగింది. పెందుర్తి బుధవారం సంత దగ్గర వరకే ఆ రోడ్లు వేశారు. అక్కడి నుంచి దాపారంటే అక్కడ ఆ రోజున్న ప్రభుత్వాలు రాజకీయ నాయకులు కలిపి దాన్ని ఆపారు. ఆపితే ఆపనేయండి, దానికి ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే ఈ బ్రిడ్జి దాన్ని మరమ్మతులు చేసి వైజాగ్ నుంచి అరకు వెళ్ళే బ్రిడ్జి ఇది. అరకు రోడ్లోనూ చాలా ట్రాఫిక్, గంటకు కనీసం 500 వెహికల్స్ వెళ్తాయి ఇందులోనూ. అంచేత వెళ్ళేటి ఇంతవరకు చిన్న చిన్న జరిగాయి. రానున్న రోజుల్లో ఇప్పుడు ఇది తిరగండి. ఇది ఈ యొక్క బ్రిడ్జ్ ఎర్రగడ్డ బ్రిడ్జ్ అంటారు. దీని సుమారు ఇప్పుడు నాకు తెలిసి 50 సంవత్సరాలు అయింది దీన్ని కట్టడం. ఈ 50 సంవత్సరాల్లో ఏ రోజు కూడా దీన్ని మరమ్మతులు చేయలేదు. పెందుర్తి బ్రిడ్జి చేశారు, ఇక్కడ చేయలేదు. అదేవిధంగా ఇక్కడ రాళ్ళు చూడండి, ఎంత కేర్ లేకుండా దీనికి కనీసం స్టిక్కర్లు కూడా అంటించలేదు. స్టిక్కర్లు కూడా అంటించకుండా ఇక్కడ పెద్దది నేషనల్ హైవే చేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. కరెక్టే, కనీసం అంతవరకు R&B వాళ్ళైనా సరే దీన్ని ఏ విధంగా పట్టించుకోకపోవడం, చాలా యాక్సిడెంట్ జరిగాయి. ఈ కింద పడిపోతే దీన్ని గుద్దుకొని అటు నుంచి బస్సు ఇటు నుంచి బస్సు వచ్చినప్పుడు కూడా ఇది గుద్దుకొని పడిపోయి కింద పడిపోతే చూసి దిక్కు లేదు ఎవరును. అని చెప్పి తక్షణమే R&B వాళ్ళు దీన్ని ప్రొటెక్ట్ చేసి అటు ఇటు కూడా అక్కడ ముందుగా ఎలాగైతే చేశారో ఇక్కడ కూడా రేడియేట్ స్టిక్కర్స్, అలాగే ఇవి కాకపోయినా సిమెంట్ కాకపోయినా ఐరన్ అయినా సరే తక్షణమే వేసి ప్రజల్ని కాపాడాలని చెప్పి మరీ మరీ కోరుతూ ఉన్నాను.